ఇది ఇదేంటి ఫ్రై చేసుకుంటామేనా లేకపోతే అలాగే ఇది నూనె వేయాలా? నూనె ఉప్పు కారం వేసి అలా వదిలేయటమే.
మార్కెట్ పేరు ఏమంటారు?
ఇది ప్రకాష్ నగర్.
ప్రకాష్ నగర్. చక్కగా లేత కాళ్ళు నీట్గా అలా కట్ చేసి కొడతారు. మనకు నీట్గా ఆ షూస్ తీసి పాయాకి నీట్గా రెండే రెండు ముక్కలు లోపల గుజ్జు లాగితే వచ్చేసేటట్టు అలా నీట్గా కొట్టాలి, సరేనా?
ఇదిగోనా
మార్నింగ్ ఉంది కదా. పెట్టాలి. సైలెన్స్లో పెడదాం. లేదు పొద్దున్న త్వరగా వస్తాను, మన ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గర బండి పెట్టి మన బండి వేసుకుని నేను ఆ బండి దగ్గర వచ్చిన తర్వాత కెమెరా తీసుకెళ్ళిపోతాం. వచ్చేటప్పుడు కెమెరా ఇచ్చేసి మళ్ళీ మా ఇంటి దగ్గర బండి వేసుకుని ఎల్లుండాలంటే ఆరున్నరకు ట్రైను.
ఎందుకని రెండు రెండు రకాలు కొడుతున్నావు?
మరి అయితే ఆరున్నర మనం బయలుదేరాలి ఇక్కడ నుంచి. హాఫ్ అన్ అవర్ అటు ఇటు ఎత్తుక్కుంటా సరిపోతాం.
వెనకాల ఒక రకంగా, వెనక ఎదరకాల ఒక రకంగా కొట్టాలా?
మనం బయలుదేరి కెమెరా తీసుకెళ్ళాలి కదా, మళ్ళీ మళ్ళీ బండి పెట్టి వెళ్ళాలి.
అలాగే కొట్టాలి. అది ఉడకద్దు మరి.
ఆరింటిగా చేసుకుని వెళ్ళాలి.
ఎన్ని విజిల్స్ పెట్టాలి ఇవి?
ఐదు ఆరు విజిల్లు పెట్టి సరిపోదు. ఐదారు పెట్టాలా?
ఏమవుతుంది కానీ జర్నీ అయితే చెప్పలేము గురు. మీ మీరేం వెళ్ళిందా కెమెరా అంటే మంచి ఏం కాదు, చలిం పట్టేది కాదు. కొంచెం కోఆపరేట్ చేస్తాడు పిల్లోడు, బాగా నవ్వుతాడు.
ఇవి తీసే మామ,
చెప్తా.
గట్టి కొడితే రెండు మూడు గంటలు కొట్టేయచ్చు మనం. బయలుదేరి రావడానికి మళ్ళీ ఫోర్ అవర్స్ జర్నీ. బండి మీద రీల్స్ చేద్దాం రా, మధ్యాహ్నం వచ్చా. మధ్యలో రీల్స్ చేద్దాం, మధ్యాహ్నం రా మనం చేసి వెళ్దాం.
గుజ్జు బాగుంది దీనికి.
ఫోన్ చేస్తే.
వెళ్తా వెళ్ళి నీళ్ళు వర్షం పడుతున్నాడు మా ఇంటి దగ్గర
ఎక్కువ తీ మాకు, లైట్గా తీ.
ఏం చేస్తున్నాడు? ఎంటికలు చేస్తున్నాడా?
అదే లైట్గా తీ.
తిన్నట్టు ఉంటుంది. కొంతమంది ఎంత ముక్కలు కొట్టేస్తారు చిన్న చిన్న.
నాకు అలా నచ్చదు, అందుకే చెప్పా. కానీ హైదరాబాద్ స్టైల్లో పాయాకి తెలంగాణ స్టైల్లో కొట్టమని చెప్పా.
మరి ఇంకొకటి దొరి దారుణం, పిండి పిండి కొట్టేమంటాడు కాలు. తినటానికే పారేయడానికి అర్థం కాదు.
అది అలా కొడితే ఆ మొక్క అనేది, ఆ మూలిగ అనేది బయటికి మనం లాక్కోవడానికి చరవా పెట్టినప్పుడు దాంట్లో దిగిపోవడానికి కూడా ఉండి ఉండిద్ది.
ఫ్రీగా వచ్చేస్తుంది.
ఏంటి మామ పన్నెండు కాళ్ళు తీసుకున్నా ఎన్ని రాలేదు అసలు, ఏం కనపడట్లేదు నాకు కంటికి.
చిన్న చిన్న ముక్కలు కొడితే కనబడదు.
తలకాయ కూడా తీసేసుకుంటా మామ, ఎందుకంటే నాకు ఏం కనపడతలా, నాకు ఆన్లో అయ్యి. ఫైనల్గా తలకాయ చెప్పు తీసుకుందాం.
నాలుగు ఎనభైకి వస్తుంది అన్న. నాలుగు ఎనభై. ఏ
ఐదు నాలుగు తొమ్మిది కొట్టేస్తా, కొట్టి పోతలకి నాలుగు.
కాదన్నా, దీంట్లో తగ్గించాము, ఆటలు కూడా తగ్గించామన్నా, అర్థం కావట్లేదు.
ఇవాళ ఆదివారం కాదుగా.
ఏ రోజు హోటల్ ఉన్నారు, హోటల్ వెళ్ళి వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం నిజంగా. అయితే ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే ఏటకాళ్ళ పాయ అండి, పొట్టేళ్ళు కాళ్ళతో పాయ అనమాట. మా ఆయన అయితే ఈరోజు నున్న వెళ్ళారండి. అంటే మన విజయవాడలో నున్న ఉంది కదండి, నున్న అనమాట. మటన్కైనా కాళ్ళు తలకాయ అన్నిటికీ మంచి ఫేమస్, తక్కువ రేటుకి వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చి అయితే మూడు కా నాలుగు కాళ్ళు మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు. అక్కడైతే నాలుగు కాళ్ళు రెండు వందల రూపాయలకే ఇస్తారండి. కానీ మంచి అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతుంది మనకు అక్కడ. అంటే కొనుగోలు ఎక్కువ కాబట్టి అక్కడ ఎక్కువగా చేస్తారు, అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక ఈయన తీసుకొస్తే తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. అయితే నేను ముందుగానే ఇవైతే కొంచెం పెద్ద కాళ్ళు కాబట్టి విజిల్లు పెట్టేశానండి. ఒక పది విజిల్లు ఉప్పు పసుపు వేసి వాటర్ పోసి పది విజిల్లు పెట్టేశానండి. ఇదైతే చక్కగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇదిగోండి చక్కగా చూసారు కదా, దూదిలాగా ఉడికిపోయింది అనమాట. ఇవైతే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇది మా ఆయన ఎక్కడ తీసుకున్నారు ఏంటి అన్నది ఎలాంటివి అనేది కూడా మీకు ముందు మీరు వీడియోలో చూసారు కాబట్టి అక్కడ తక్కువగా దొరుకుతాయి. మన విజయవాడలో ఎవరైనా చూ ఉంటే కనుక చక్కగా తెచ్చుకోండి, బాగుంటాయి అనమాట. మంచి ఐటెం దొరికిద్ది. ఇప్పుడైతే దీనికోసం నేను ఆయిల్ పెట్టేసుకున్నా అండి. ఎంతో ఎక్కువ స్పైసీగా కాకోకుండా ఎవరైనా సరే చిన్న పిల్లలైనా సరే చక్కగా గిన్నెలు గిన్నెలు తాగేసే విధంగా ఏటకాల పాయ ఎలా ఉంటుంది, ఎంత సింపుల్గా ఈజీగా మంచి టేస్టీగా ఎప్పుడు చూడని విధంగా నేను మంచిగా చేసైతే ఈరోజు మీకైతే చూపిస్తున్నాను ఏటకాళ్ళ పాయ. నా స్టైల్లో నేను మా పిల్లలు కూడా తినే విధంగా చిన్న చిన్నప్పటి నుంచే నేను వాళ్ళకి అలవాటు చేశానండి. అంటే ఆ వయసు నుంచి పెట్టాలంటే కొంచెం కారం తక్కువ వేసి పెడతాను కాబట్టి అందరూ తినే విధంగా, ఎట్లా కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా తినే విధంగా ఈరోజు అయితే మీకు ఏటకాల పాయ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి నేనైతే వేసేసుకుంటున్నానండి ఇందులో. వేటకాలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటుంది. మనకి నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా సరే ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే బాగుండిద్ది. ఈ ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఎర్రగా వేగి తీరాల్సిందే, అలా వేగితేనే బాగుంటాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగడానికి కూడా నేను సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ అదే ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. సాల్టే వేసాలండి, ఉప్పు వేసేవాళ్ళు ఉప్పు వేయండి, ఉప్పు వేస్తే ఇంకా బాగుండిద్ది, త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఏం వేయాలో నేను చెప్తా. అయితే నేను ఎప్పుడూ వేసే మసాలా కాకోకుండా, అంటే నేను పచ్చి మసాలా చేసుకుంటాను కదండి, అట్లా కాకోకుండా అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ సపరేట్గా వేసుకుని గరం మసాలా కూడా నేను సపరేట్గా ఇందులో వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో నేను ఏమి యాడ్ చేస్తానో ఏంటన్నది ఆ సీక్రెట్ మీరైతే చూసేయండి. అసలు స్కిప్ చేయొద్దు వీడియో, మీరైతే మరి ఆ టేస్ట్ మిస్ అయిపోతారు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఈలోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చూసారు కదా, ఇలా ఎర్రగా వేగాలన్నమాట. ఇప్పుడైతే ఈ టమాటాలు కూడా వేసుకుందాం. ఒక్కటే టమాటా వేసుకున్నా నేను. అయితే ఇలా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక ఒక చెంచాన్నర వేసుకున్నాను. మళ్ళీ సపరేట్గా అదేంటి టమాటాలు సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గడం ఎందుకని నేనైతే వేసేసానండి. అల్లం పేస్ట్ కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర అయితే వేద్దామండి. ఇదిగోండి ఇది వేగుతుంది కదా, కొత్తిమీర అయితే లేదండి, ఉందనుకున్నా నేను, అది పాడైపోయింది, సారీ ఫ్రిడ్జ్లోది. మీరైతే కొత్తిమీర అసలు స్కిప్ చేయొద్దు. కరివేపాకు కొత్తిమీర అయితే ఈ టైంలో వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే వేగిందండి, కమ్మని వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఇందులోనే కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నా. నేను ఆల్రెడీ ఇందులో వేసుకున్నాను కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అలాగే పసుపు, అర చెంచా పసుపు వేసాను. అలాగే కారం కూడా వేసేసుకుంటున్నాను నేను ఇందులోనే. కారం కూడా వేసేసుకున్నానండి. సరే అయితే కలిపేసుకున్నాము. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏ ఇప్పుడు కాళ్ళు మనం ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ వాటర్తో పాటే వేసేసుకోవాలి. ఆ వాటర్ తీసేయద్దు, ఆ వాటర్లోనే ఉంటుంది మొత్తం టేస్ట్ అంతా. ఆ వాటర్ తీసేసామంటే అసలు టేస్ట్ బాగోదన్నమాట. ఇదిగోండి ఒకసారి అయితే నీట్గా కలిపేసుకుందాము. ఇవి ఆల్రెడీ మనం కుక్కర్ పెట్టుకున్నాయే కాబట్టి మనకి అంత ఉడకాల్సిన పని లేదు. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కొట్టించుకుంటే మనకి తినడానికి పిల్లలు ఇంట్రెస్ట్గా తినడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుందాం మనం. పాయాకి కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి వాటరు. ఇదిగోండి వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇది ఉడకాలి బాగా. మనం కుక్కర్లో పెట్టుకున్నా సరే కనీసం ఈ కూర అయ్యేసరికి ఒక అరగంట అయితే పడుతుంది. ఇప్పుడైతే ఇందులో వేసుకునే పొడి గరం మసాలా వేసుకోవాలి. ఇంకొకటి అయితే నేను చూపిస్తాను మీకు ఏం చేయాలన్నది. ఇప్పుడైతే ఇదిగోండి ఎండు కొబ్బరి అయితే నేను తీసుకున్నా. ఇది కూడా చక్కగా కాల్చుకోవాలి. కాల్చి వేస్తే ఆ స్మోకీ ఫ్లేవర్తో మంచిగా నీట్గా వచ్చిద్దండి. కర్రీ కూడా మంచి ఫ్లేవర్ వచ్చిద్ది అనమాట. ఎక్సలెంట్గా ఉండిద్ది. నేనైతే కొత్తిమీర ఉందనుకున్నాను, కొత్తిమీర ఫ్లేవర్ బాగుండిద్దండి, అసలు స్కిప్ చేయొద్దు కొత్తిమీర. ఇంకా ఇప్పుడు ఈ టైంలో ఇంకేం వెళ్తారులే అని ఊరుకున్నా నేను. ఎండు కొబ్బరి కాల్చుకోవాలి. ఎండు కొబ్బరి కాల్చిన ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా. ఇప్పుడైతే ఇది చల్లారిన తర్వాత దీనిలో ఏమేమి వేసి మనం మిక్సీ పట్టాలో నేను చూపిస్తా. ఇదిగోండి ఇదైతే చక్కగా ఉడుకుతుంది ఉడుకుతుంది అలాగే ఉడకనిద్దాం దీన్ని. ఇది ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇది ఏం పేస్ట్ చేయాలన్నది నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అదైతే ఉడుకుతుంది కదా. ఇదిగోండి ఈ కొబ్బరిని అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకున్నా. ఇందులో అయితే ఒక నాలుగు యాలక్కాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం అంటే కొంచెం మిరియాలు వేసుకుంటున్నా. ఇదిగోండి ఒక పది పన్నెండు వేసుకున్నా. ఇంకా కమ్మదనం కోసం ఒక ఐదు ఆరు బాదం పప్పులు వేసుకుంటున్నానండి. ఇక ఇంతే. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నాము. ఇది ఎక్స్ట్రా టేస్ట్ కమ్మగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు తెలియకపోతే కనుక, అంటే ఇది వేయడం తెలియకపోతే ట్రై చేయండి.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఇది ఇదైతే వేసేసుకుందాము. ఇది వేయడం వల్ల అసలు ఉండిద్దండి టేస్ట్, అసలు ఒక్క రేంజ్లో ఉంటుంది అనమాట. ఈ పాయ టేస్ట్ నిజంగా అద్దరిపోద్ది అసలు. ఒకసారి అయితే కలిపేసుకుందామండి. అసలు టేస్ట్ అంటే టేస్ట్ కాదు, అంత అద్భుతమైన టేస్ట్ వచ్చిద్ది. సూపరో సూపర్ అసలు. కొంచెం చూస్తా నేను. ఆహా, ఇది కదండి అసలు రుచి అంటే. ఇది ఇంకా కాసేపు ఉడకాలండి. ఉడికిన తర్వాత అయితే ఫైనల్గా గరం మసాలా వేసుకొని మనం ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ కర్రీ అయితే అయిపోయింది. నిజంగా ఫ్రెండ్స్, నేను వండినట్టుగా కనుక మీరు వండారంటే ఇది అన్నంలోనో లేదా ఏ చపాతీలోనో తినడం కాదండి, బౌల్లో పోసుకొని తాగేస్తారనమాట. దీని టేస్ట్ అలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అద్దరిపోద్ది అనమాట టేస్ట్. నేను చెప్పడం కాదు, మీరు రేపు సండే తెచ్చేసుకోండి, వండేసుకోండి, ఈ రకంగా ట్రై చేయండి. నాకైతే ఒక కామెంట్ అనేది చేయండి. నిజంగా టేస్ట్ ఇప్పుడు నేను చూసాను కదా, అద్దరిపోయింది. దీని టేస్ట్ మా పిల్లలు తిన్న తర్వాత ఏమంటారో మీరే ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కొంచెం అంటే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను నేను. అంటే కరివేపాకు కొత్తిమీర రెండు వేయాలండి, కొత్తిమీర లేదని చెప్పాను కదా. ఇంకా ఫైనల్గా అయితే మనము చక్కగా ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా అది కూడా కొంచెం వేసేసుకుంటే అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది. అంటే మనం కొంచెం కొబ్బరి బాదం పప్పులు మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కాబట్టి కలర్ కొంచెం వైట్గా మీకు అనిపిస్తుందండి. అయినా నో ప్రాబ్లం, మంచిగా మనకు కావాల్సిన స్పైసీతోనే ఉంటుంది అనమాట టేస్ట్. మిరియాలు అవన్నీ వేసాం కదండి, పచ్చిమిర్చి మిరియాలు, గరం మసాలా వేసాం కదా, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే అయిపోయింది. దీన్ని నేను ఆఫ్ చేసేస్తా. నేనైతే లోడికి పెడతా, దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది వాడే చెప్తాడు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే లోడికి పెట్టేస్తున్నాను నేను. దీని టేస్ట్ ఎలా ఉందో ఏంటన్నది వాడైతే ఇప్పుడు మనకు చెప్తాడు.
అలా కాకుండా అమ్మలాగా ఫస్ట్ కాదు.
ఇదిగోండి, ఇప్పుడు ఈ టేస్ట్ అయితే వాడు చెప్తాడు తినేసి ఎలా ఉంది ఏంటన్నది.
మా అమ్మ ఏదో జీవితం అనుకుంటుంది కానీ
ఫ్రెండ్స్ ఇదిగోండి, వీడైతే తింటున్నాడు, ఈ టేస్ట్ అయితే చెప్తాడు.
తాగినా తాగకపోయినా.
మెత్తగా ఉడికిపోయిందమ్మా.
ఆ చారువా కూడా టేస్ట్ చూడను.
సూపర్ ఉంది.
బాగా చేస్తే ఎంత ఆ అమ్మాయి వేడి చేయాలి. అంతే.
ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది, అసలు అదిరిపోయింది అమ్మ టేస్ట్ అయితే.
చూసారుగా ఫ్రెండ్స్, చక్కగా పిల్లలు కూడా అది మొత్తం కలుపుకొని తినేసే అంత స్పైసీగా ఉండిద్ది. ఎక్కువ స్పైసీ ఉండదన్నమాట, చక్కగా తినేయచ్చు. ఎక్కువ స్పైసీ ఉంటే ఏమవుతుందంటే మనం ఒక రెండు ముద్దలు తినేసరికి అది ఇంకా మండిపోద్ది నోరు, ఇక తినలేరనమాట. వీడైతే ఇక ఇదంతా చక్కగా కంప్లీట్ చేసేస్తాడు. ఏటకాళ్ళ పాయ కొత్తగా చక్కగా ఈ విధంగా మీరు ట్రై చేసి ట్రై చేసి చూడండి, చక్కగా మీ వాళ్ళందరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఫ్రెండ్స్. మరి ఇవాళకి ఇదే
ఘాట్ లేకుండా చాలా బాగుంది, చాలా స్పెషల్గా ఉంది ఇది ఎప్పుడు వండేదానికన్నా.
చూసారు కదా ఫ్రెండ్స్, కొత్తగా చేశానన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చిద్ది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.